హలో, హాయ్, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు నేను కారపు చుట్టలు తయారు చేసుకుంటున్నానండి. చేసుకోవడానికి తెల్ల పప్పులు ఉంటాయి కదండి, ఆ పిండి అండి ఒక కప్పు తీసుకుంటున్నా. చూడండి, కొలతేసుకుంటున్నా. తెల్ల పప్పులు అండి ఇవి, పుట్నాల పప్పులు అంటారు అదండి. ఒక కప్పు తీసుకున్నానండి. అదే కప్పుతో రెండు కప్పుల బియ్యం పిండి అండి. బియ్యం పిండి అండి రెండు కప్పులు. ఇదిగోండి కొంచెము జీలకర్ర అండి. జీలకర్రను కూడా ఇట్లా నలిపి వేసుకుంటానండి నేను. వామ్ వేస్తానండి కొంచెము. వామ్ కూడా ఇట్లా నలిపి వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి, సాల్టు. కొంచెం కారం పొడి అండి. కొంచెం నువ్వులు వేసుకుంటున్నానండి, నల్ల నువ్వులు. మీరు కాంచి పెట్టుకున్న నూనె అయినా వేసుకోవచ్చు, లేకుంటే బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు అండి. నూనె కూడా కాంచి వేసుకోవచ్చండి. ఇవన్నీ మిక్స్ చేస్తున్నానండి నేను. మొత్తం ఇలా కలుపుకొని తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలండి. మొత్తం మీద ఇలా కలుపుకున్నాం కదండి పిండి, ఇట్లా ఉండాలండి. చపాతీ పిండి తీసుకుంటాం కదండి మనము, అట్లా ఉండాలండి. చాలండి ఇట్లా ఉంటే. దీని మీద మూత వేసుకుందామండి పది పది నిమిషాలు. చూడండి కారపు చుట్టాలు ఎట్లా క్రిస్పీగా ఉందో చూడండి, ఎట్లా ఇరుగుతున్నాయో. నచ్చిందండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.